Hi friends, welcome to our channel. నేను మీ Shankar, real estate property advisor. Present మనం ఉన్నది శంషాబాద్ ఫ్లైఓవర్ మీద ఉన్నాము. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ లొకేషన్లో హెచ్ఎండిఏ మరియు RERA approved gated community project అనేది చూపెట్టబోతున్నాము. చూడొచ్చు ఇక్కడ. ప్రజెంట్ మనం ఉన్నది ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ శంషాబాద్కి దగ్గరలో ఉన్నాము. ప్రాజెక్ట్ వచ్చేసి కొత్తూరు క్రాస్ రోడ్ దగ్గరలో ఉంటుంది. చూడొచ్చు ఇక్కడ. నెక్స్ట్ వచ్చేది కొత్తూరు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూస్తున్నారు మీరు పాపిరస్ రిసార్ట్ ఇది. ప్రజెంట్ మనం ఉన్నది కొత్తూరు క్రాస్ రోడ్ ఇది. ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో అనేది పెంజర్ల విలేజ్ ఉంటుంది, హైవేకి దగ్గరలో. చూడొచ్చు ఇక్కడ. ప్రాజెక్ట్ ఇది స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మొత్తము ఇక్కడ ఇక్కడ ఎంట్రన్స్ ఉంటుంది. జస్ట్ ఇక్కడ నుంచి ఎంటర్ అవుతుంది. ప్రాజెక్ట్ డీటెయిల్స్ చూసుకుంటే హెచ్ఎండిఏ మరియు RERA approved ప్రాజెక్ట్. లొకేషన్ వచ్చేసి Penjarla village, Kothur cross road, Bangalore highway, near Shamshabad airport. Near by ప్రాజెక్ట్కి సరౌండింగ్స్ చూసుకుంటే వాకబుల్ డిస్టెన్స్లో పిఎన్జి, అలాగే Johnson and Johnson, just fifteen minutes డిస్టెన్స్లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అలాగే జస్ట్ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో బెంగళూరు హైవే అనేది ఉంటుంది. ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో సింబైసిస్ యూనివర్సిటీస్, సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో టాటా యూనివర్సిటీ, నైన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఐఎంఎస్ ఇన్స్టిట్యూట్, అలాగే eight kilometers before to Aurora engineering college and upcoming regional ring రోడ్కి చాలా లోపల ఉంటుంది. Shadnagar M M T S, D L F township and ఎన్ఆర్ఎస్ఏకి దగ్గరలో ఉంటుంది ఇది. అలాగే చూసుకుంటే close to Amazon, Natco, L V Prasad, Microsoft data సెంటర్కి చాలా దగ్గర అవుతుంది. అండ్ ప్రాజెక్ట్ నుంచి కానా శాంతివనం అండ్ చిన్న జీయర్ స్వామి ఆశ్రమం వచ్చేసి జస్ట్ టెన్ మినిట్స్ డిస్టెన్స్లో ఉంటాయి. చూడొచ్చు ఇక్కడ. ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్ చూసుకుంటే roads, electricity with street lights, parks, children's play area, underground drainage system, footpath with plantation avenue, rain harvesting pits, చుట్టూ compound wall, entrance arch and security. Project వచ్చేసి IT క్లస్టర్కి, హెరిటేజ్ వ్యాలీ, అమ్యూస్మెంట్ పార్క్కి చాలా దగ్గరలో ఉంటుంది. హెటిరో యూనిట్, జేపీ దర్గాకి బిఫోర్ లెఫ్ట్లో ప్రాజెక్ట్ అనేది ఉంటుంది ఇది.
ప్రాజెక్ట్ వచ్చేసి బెంగళూరు హైవేలో శంషాబాద్ టు షాద్నగర్ వెళ్ళే మధ్యలో కొత్తూరు క్రాస్ రోడ్కి చాలా దగ్గరలో అనేది ఉంటుంది. చూడొచ్చు ఇక్కడ మీరు. Beautifully developed H M D A project with all amenities, ready to construction with bank loan. ఇందులో ప్లాట్ సైజెస్ వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్ట్ ఉంటాయి with bank loan up to sixty percent. చూడొచ్చు. మీలో ఎవరైనా బెంగళూరు హైవేలో కొత్తూరు కానీ షాద్నగర్లో ఇన్వెస్ట్మెంట్ కోసం ఎదురు చూస్తుంటే ఈ స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ తీసుకోవచ్చు. అలాగే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.